Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రత్యేకించి ఈ దినం ప్రార్థన చేశారండి, దేవుని వాక్యాన్ని చదివారా? చాలామంది నాతో చెప్తున్న మాట ఏంటంటే, అయ్యగారు నిజంగానే దేవుడే నాతో మాట్లాడినట్టుంది, దేవుడే నాకు హెచ్చరించినట్టుంది. నేను చాలాసార్లు ప్రార్థన చేయకుండా నిర్లక్ష్యం ఉన్నప్పుడు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నన్ను హెచ్చరించి చాలాసార్లు నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రార్థనలో బలపడ్డానని చెప్తున్నారు. May God bless you. దేవుడు నిజంగానే మిమ్మల్ని ఆశీర్వదించిన గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరిచర్య ద్వారా, యూట్యూబ్ పరిచర్య ద్వారా ఇంకా అనేక మందిని బలపరచాలని ప్రార్థించండి. ప్రత్యేకించి రండి, కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించరు. ప్రియులారా, ఎవరంటే వాళ్ళు దేవుణ్ణి స్తుతించలేరండి. సజీవులు మాత్రమే దేవుణ్ణి స్తుతించగలరు. చనిపోయిన వారు దేవుణ్ణి స్తుతించలేరు, వారు మట్టిలోకి వెళ్ళిపోతారండి. కాబట్టి నాకు మా చర్చిలో ఒక వారానికి క్రితం ఒక అన్నగారు నాకు వెళ్తూ ఆరాధన అయిన తర్వాత సార్ బాయ్ సార్ అని చెప్పి వెళ్ళిపోయాడండి. ఆ మరుసటి రోజు ఆయన కొంత ప్రభునందు నిద్రించాడు, చనిపోయాడు. అయితే మరుసటి వారం ఆయన స్తుతించలేకపోయాడు. వాళ్ళ భార్య బిడ్డలు స్తుతించారండి. ఎందుకు చెప్తానంటే మాట, రేపు మంది కాదండి. ఎవరికి ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు, ఏ గడియలో దేవుని పిలుపు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అయితే నేడనే సమయము, ఈ దినము నిన్ను దేవుడు సజీవ లెక్కలో పెట్టాడు. నాకు దేవుడు అది ఇవ్వలేదు, నాకు ఇల్లు కట్టలేదు, నాకు అప్పులు తీరలేదు, నా కష్టాలు పోవాలని నువ్వు కృంగిపోతూ బాధపడుతూ ఉండడం కన్నా, దేవా నన్ను సజీవ లెక్కలో ఉంచావు, నీకు స్తోత్రనైనా. ఎంతోమంది చనిపోయినారు నా ప్రభా, అల్పుణ్ణి, అయోగ్యుని, అయోగ్యురాల్ని నన్ను సజీవ లెక్కలో ఉంచావు, నీకు కృతజ్ఞతలు నాయనా అని దేవుణ్ణి స్తుతించండి. దేవుని నీ నీ మీద కటాక్షం చూపిస్తాడు. నువ్వు అది చేయకుండా దేవుణ్ణి స్తుతించకుండా వేరే పని చేస్తే లాభం లేదండి. ఖచ్చితంగా నిన్ను సజీవ లెక్కలో ఉంచాడు. ఇంకా ఆయన కృప మీకు తోడుంటుంది. ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఇదిగో ఈ దినమునైనా ఎగ్జామ్స్నైనా పూర్తవుతుండగా బిడ్డల ఇంటర్మీడియట్ పరీక్షలనైనా బిడ్డలందరికీ మీరు తోడుకొని నడిపించండి. ఇంకా నా ప్రభా పదో తరగతి ఎగ్జామ్స్ జరగబోతుండగా ఆ యవ్వన బిడ్డలు కూడా మీరు కాపుదల ఉంచి మంచిగా పరీక్షలు రాయడానికి సహాయం చేయండి అయినా. ఎదిగో నైనా వ్యాధిగ్రస్తుల్ని హాస్పిటల్ ఎవరైతే ఇప్పుడు సీరియస్గా ఉన్నారో ఏసు నామములో వారిని స్వస్థపరిచిన ప్రభా. ఉదయకాలన అయా పుట్టినరోజు వివాహం దిన బిడ్డల్ని అయా చేసుకున్న దిన బిడ్డల్ని ఆశీర్వదించండి అయ్యా. ఈ వాగ్దానం విన్న బిడ్డల మీద అభిషేకించమని ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.